Varahi ammavaru ఈ పేరు వినగానే మనసులో ఒక శక్తి, ధైర్యం కలుగుతాయి కదూ. అమ్మవారు అష్టమాతృకలలో ఒకరు, సప్తమాతృకలలో ఐదవ శక్తి. శ్రీ మహావిష్ణువు వరాహావతారం నుండి ఆవిర్భవించిన ఈ అమ్మవారు లోక కళ్యాణం కోసం దుష్ట సంహారం చేస్తుంది. వరాహం ముఖంతో నాలుగు లేదా ఎనిమిది చేతులతో దర్శనమిచ్చే ఈ దేవి చేతిలో చక్రం, శంఖం, ఖడ్గం, దండం, నాగలి వంటి ఆయుధాలు ఉంటాయి. ఆమె సింహంపై కూర్చుని ఉంటుంది. వారాహి దేవిని రాత్రిపూట పూజిస్తే అద్భుతమైన ఫలితాలు లభిస్తాయని నమ్ముతారు. శత్రువులను సహకరించి భక్తులను విజయాన్ని, సంపదను, సుఖ సంతోషాలను ప్రసాదించే దేవతగా ఈమెను కొలుస్తారు. ధైర్యం, ఆత్మవిశ్వాసం, విజయం, సంపద కోరుకునేవారు అమ్మవారిని పూజిస్తారు. వారాహి అమ్మవారి బీజాక్షరం గ్లౌం. ఆషాఢ నవరాత్రులు, గుప్త నవరాత్రులు, వారాహి నవరాత్రులు అమ్మవారిని పూజించడానికి ఎంతో శక్తివంతమైన రోజులు. ఈ రోజుల్లో అమ్మవారిని పూజించిన, మంత్రజపం చేసిన, నామాలు జపించిన మంచి ఫలితాలు వస్తాయి. మీరు వారాహి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో ఇంట్లో పూజిస్తుంటే అమ్మవారు మీ ఇంట్లో కొలువై ఉన్నారని తెలిపే కొన్ని మంచి సంకేతాలు కనిపించవచ్చు. అవేమిటో ఇప్పుడు చూద్దాం.
మీకు ఉదయం బ్రహ్మముహూర్తంలో తెల్లవారుజామున ఆటోమేటిక్గా మెలకువ వస్తుందా? అలారం పెట్టుకోకపోయినా ఎవరో లేపినట్లుగా అనిపించి దుప్పటి తీసేసినట్లు అనిపిస్తుందా? ఇలా జరిగితే మీకు వారాహి అమ్మవారి అనుగ్రహం ఉన్నట్లే. సాధారణంగా ఉదయం లేవడానికి ఇబ్బంది పడేవారు, అలారం మోగినా నిద్రలేనివారు ఈ విధంగా సహజంగా ప్రశాంతంగా నిద్రలేవడం అనేది అమ్మవారి సానుకూల ప్రభావానికి సూచన. ఈ సమయంలో మనసు ప్రశాంతంగా, గ్రహణశక్తి అధికంగా ఉంటుంది. ఈ వేళలో లేచి స్నానం చేసి లేదా కనీసం బ్రష్ చేసుకుని అమ్మవారి నామాలను నర్పవి, వజ్రఘోషం, వార్తాళి, అపరాజిత అని జపించండి. మీ మనసు చాలా తేలికగా ప్రశాంతంగా మారుతుంది. ఇది మీ దైనందిన కార్యకలాపాలను మరింత ఉత్సాహంగా ప్రారంభించడానికి సహాయపడుతుంది. మీ ఇంట్లో సానుకూల వాతావరణం ఏర్పడుతుందా? అంతకుముందు తరచుగా ఉండే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు తగ్గిపోతున్నాయా? కుటుంబ సభ్యులు తరచుగా జ్వరం, జలుబు, తలనొప్పి వంటి సమస్యలతో బాధపడినా ఇప్పుడు అవి తగ్గుముఖం పట్టాయా? దీర్ఘకాలిక రోగాలు కూడా ఉపశమనం పొందుతున్నాయా? అవునంటే ఇది కూడా అమ్మవారి ఇంట్లో ఉన్నారని తెలిపే సంకేతం. అమ్మవారిని పూజించడం మొదలుపెట్టినప్పటి నుండి ఆరోగ్యం మెరుగుపడుతుంది, శరీరంలో శక్తి పెరుగుతుంది. అనారోగ్యాల వల్ల కలిగే మానసిక ఆందోళన తగ్గి ప్రశాంతత లభిస్తుంది. కుటుంబంలో ఒకరి తర్వాత ఒకరికి అనారోగ్యాలు వస్తూ ఇబ్బంది పడే వాతావరణం మారి అంతా ఆరోగ్యంగా ఉత్సాహంగా ఉండేలా అమ్మవారు అనుగ్రహిస్తారు.
మీరు అమ్మవారికి దీపారాధన చేసినప్పుడు ఆ దీపంలో అమ్మవారి రూపాన్ని చూస్తున్నారా? లేదా ధూపం వేసినప్పుడు పొగలో అమ్మవారి ఆకృతి కనిపిస్తుందా? కొన్నిసార్లు మీకు తెలియని పెద్దల రూపంలో వచ్చి మీకు ఆశీర్వాదం ఇస్తున్నట్లు అనిపిస్తుందా? అమ్మవారికి నైవేద్యంగా పెట్టిన పసుపు గణపతిలో లేదా బెల్లం పానకంలో అమ్మవారి రూపాన్ని గమనిస్తున్నారా? ఇలా ఏదో ఒక రూపంలో అమ్మవారు మీకు దర్శనమిస్తే అది అమ్మవారి అనుగ్రహం ఉన్నట్లే. ఇలాంటి దర్శనాలు కేవలం కంటితో చూసేవి కాకుండా మనసులో ఒక దివ్యమైన అనుభూతిగా కూడా కలుగవచ్చు. అలాగే దీపారాధన చేసినప్పుడు జ్యోతి చాలా ప్రకాశవంతంగా వెలుగుతుంటే లేదా మీరు పెట్టిన పుష్పాలు కింద పడినా అది కూడా ఒక సంకేతంగా భావించవచ్చు. ఇవన్నీ అమ్మవారు మీ భక్తికి మెచ్చి సాక్షాత్కరిస్తున్నారని సూచిస్తాయి. ఏదైనా ఒక విషయంలో నిర్ణయం తీసుకోలేక సతమతమవుతున్నారా? మంచా చెడా, లాభమా, ఎవరిని నమ్మాలి అనే సందేహాలతో బాధపడుతున్నారా? మీ ఇంట్లో వారాహి అమ్మవారి విగ్రహాన్ని లేదా ఫోటోను పూజిస్తూ దీపాన్ని అమ్మవారిగా భావించి పూజిస్తే మీలో భయం లేకుండా నిర్ణయాలు తీసుకునే ధైర్యం వస్తుంది. గతంలో చిన్న విషయాలకు కూడా భయపడే మీరు ఇప్పుడు ఆత్మవిశ్వాసంతో వ్యవహరిస్తారు. నలుగురిలో మాట్లాడాలంటే భయపడేవారు కూడా ధైర్యంగా, స్పష్టంగా తమ అభిప్రాయాలను వ్యక్తపరుస్తారు. ఇది కేవలం బాహ్యధైర్యం మాత్రమే కాదు, అంతర్గత మానసిక స్థైర్యం కూడా. సరైన నిర్ణయాలు తీసుకోవడం వల్ల వ్యక్తిగత జీవితంలో, వృత్తి జీవితంలో పురోగతి సాధిస్తారు. ఏ పని చేయాలనిపించక సోమరితనంతో బాధపడుతున్నారా? చెడు ఆలోచనలు ఎక్కువగా వస్తున్నాయా? అమ్మవారిని పూజించిన తర్వాత మీలో ఈ మార్పు గమనించవచ్చు. ప్రతికూల ఆలోచనలు తగ్గి సానుకూల దృక్పథం పెరుగుతుంది. భవిష్యత్తుపై ఆశ చిగురుస్తుంది. ఎప్పుడూ సోమరిగా ఉండేవాళ్లు కూడా చురుకుగా పనులు చేస్తారు. పది నిమిషాల్లో చెయ్యాల్సిన పనిని కేవలం రెండు నిమిషాల్లో పూర్తి చేస్తారు. కార్యదక్షత పెరుగుతుంది. పనులను వాయిదా వేసే అలవాటు పోతుంది. ఒక రకమైన సానుకూల శక్తి మీలో ప్రవహించి మిమ్మల్ని నిరంతరం క్రియాశీలంగా ఉంచుతుంది. ఇది మీ వ్యక్తిగత, వృత్తిపరమైన అభివృద్ధికి దోహదపడుతుంది. మీ ఇంట్లో అప్పుడప్పుడు కారణం లేకుండానే మంచి సువాసనలు వ్యాపిస్తున్నాయా? ధూప్ స్టిక్ లేదా సాంబ్రాణి వెలిగించకపోయినా సుగంధ పరిమళాలు వస్తున్నాయా? ఈ సువాసనలు చాలా స్వచ్ఛంగా, దివ్యంగా ఉంటాయి. అవి పూలవాసన కావచ్చు లేదా మరేదైనా తెలియని మధురమైన సువాసన కావచ్చు. ఇది కూడా అమ్మవారి అనుగ్రహానికి సంకేతం. అమ్మవారు ఆ ప్రదేశంలో కొలువయ్యున్నారని, తన దివ్యత్వాన్ని చాటుతున్నారని దీని అర్థం. ఇలాంటి అనుభూతి కలిగినప్పుడు మనసులో తెలియని ప్రశాంతత, సంతోషం కలుగుతాయి. వారాహి అమ్మవారిని పూజిస్తే శత్రువుల భయం ఉండదు. శత్రువులు కూడా మిత్రులుగా మారుతారు. మీలో తెలియని ధైర్యం, ఆత్మవిశ్వాసం పెరుగుతాయి. కష్టాలను ఎదుర్కోవడానికి సంకల్పం దృఢమవుతుంది. ముఖ్యంగా శత్రువుల నుండి రక్షణ లభించి వారిపై విజయం సాధిస్తారని నమ్మకం కలుగుతుంది. బయట వ్యక్తులతో ఏర్పడే తగాదాలు, వివాదాలు తగ్గిపోతాయి. ఒకవేళ ఏమైనా సమస్యలు ఎదురైనా వాటిని ధైర్యంగా ఎదుర్కొనే శక్తి మీకు లభిస్తుంది. అమ్మవారు మిమ్మల్ని తన రక్షణ కవచంలో ఉంచుతారు. మీ ఇంట్లో తరచుగా గొడవలు జరుగుతూ మానసిక ప్రశాంతత లోపిస్తుందా? కుటుంబ సభ్యుల మధ్య అపార్థాలు, కలహాలు ఎక్కువగా ఉన్నాయా?
వారాహి అమ్మవారిని పూజించడం మొదలుపెట్టిన తర్వాత ఇంట్లో ప్రశాంతమైన సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. భార్యాభర్తల మధ్య తగాదాలు తగ్గి ప్రేమానురాగాలు పెరుగుతాయి. కుటుంబ సభ్యుల మధ్య కలహాలు తగ్గి సామరస్యం నెలకొంటుంది. ఇది కేవలం బాహ్యంగానే కాకుండా ప్రతి ఒక్కరి మనసులోనూ ప్రశాంతతను కలిగిస్తుంది. ఇల్లంతా ఆనందంతో నిండి కుటుంబ బంధాలు మరింత బలపడతాయి. నీటిగా నిజాయితీగా ఉండాలనిపిస్తుందా? ఎవరిమీద ద్వేషం పెంచుకోకుండా అబద్ధాలు చెప్పకుండా ఉండాలనిపిస్తుందా? ఒకరికి మేలు చెయ్యాలనే ఆలోచనలు ఎక్కువగా వస్తూ కీడు చెయ్యాలనే ఆలోచనలు మనసులోకి రాకుండా ఉంటే అది అమ్మవారి ప్రభావమే. మీలో సహాయగుణం పెరుగుతుంది. ఇతరుల పట్ల దయ, కరుణ ఏర్పడతాయి. సంక్షోభ పరిస్థితులలో కూడా మనసు నిలకడగా ఉంటుంది. సరైన నిర్ణయాలు తీసుకోగలుగుతారు. వ్యక్తిత్వం ఉన్నతంగా మారుతుంది.
మీ వ్యాపారంలో అడ్డంకులు తొలగి పురోగతి కనిపిస్తుందా? కొత్త అవకాశాలు వచ్చి లాభాలు పెరుగుతున్నాయా? ఉద్యోగంలో అనుకూలమైన మార్పులు, పదోన్నతులు కనిపిస్తున్నాయా? మీరు ఉద్యోగరీత్యా లేదా వ్యాపారం నిమిత్తం ప్రయాణాలలో ఉన్నా కూడా మనసులో అమ్మవారిని ధ్యానించాలని, అమ్మవారి నామాలను జపిస్తూ ఉండాలనిపిస్తుందా? ఉదాహరణకు మీరు ద్వాదశనామాలు, షోడశనామాలు, వజ్రఘోషం, నర్పవి, అభిరాజిత వంటివి జపించవచ్చు. ఇవన్నీ అమ్మవారి అనుగ్రహానికి సూచనలు. కోపం తగ్గి శాంతియుతంగా ఉంటారు. పనులు సవ్యంగా సాగి విజయం లభిస్తుంది. varahi ammavaru స్వయంగా కలలో కనిపించడం లేదా ఆమెకు సంబంధించిన చిహ్నాలు జంతువులైన వరాహం, సింహం వంటివి కలలో కనిపించడం జరగవచ్చు. ఇది అమ్మవారు మీకు ఏదో ఒక సందేశాన్ని ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నారని సూచిస్తుంది. పూజ సమయంలో లేదా ధ్యానంలో ఒక ప్రత్యేకమైన శక్తి ప్రవాహాన్ని అనుభూతి చెందవచ్చు. శరీరంలో ఒక రకమైన పాజిటివ్ వైబ్రేషన్స్, వెచ్చదనం లేదా చల్లదనం అనుభవించవచ్చు. ఇవన్నీ కూడా మన ఇంట్లో varahi ammavaru ఉన్నారనటానికి సంకేతాలు. వారాహి అమ్మని నమ్ముకున్న భక్తులకు అమ్మ తన బిడ్డలను రక్షిస్తూనే ఉంటారు, తన రక్షణ వలయంలో ఉంచుతారు. ఈ సంకేతాలన్నీ మీ ఇంట్లో varahi ammavaru ఉన్నారని, ఆమె తన బిడ్డలను రక్షిస్తూ తన రక్షణ వలయంలో ఉంచుతున్నారని తెలియజేస్తాయి. అమ్మవారిని నమ్ముకున్న వారికి ఆమె అండగా ఉంటుంది. మీ ఇంట్లో ఇలాంటి సంకేతాలు ఏవైనా కనిపిస్తున్నాయా? కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.